I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చడంలో డ్రైవర్ కీలకం. డ్రైవర్పై నమ్మకంతో ప్రజలు వాహనాలకి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. కారు, బస్సు, ఆటో నడిపిన వ్యక్తి ఎవరైనా చాలా జాగ్రత్తగా మెలగాలి. అతడిపై ఎంత నమ్మకంతో ఎక్కారో అంతే నమ్మకంగా వారిని దించాలి కూడా. కానీ కొందరు డ్రైవర్ల నిర్లక్ష్యం ఆగ్రహం తెప్పిస్తోంది. వెనక ప్రయాణికులున్నారు, వారి ప్రాణాలు ముఖ్యమనే ఆలోచన లేకుండా ప్రవర్తిస్తున్నారు. తాజాగా ఓ ఆర్టీసీ డ్రైవర్ చేసిన పని తీవ్ర విమర్శకు దారితీసింది. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, క్షేమం అనే కొటేషన్లు కనిపిస్తాయి. బస్సులో, బస్సు వెనక వీటిని రాస్తారు. అయితే ప్రకాశం జిల్లాలో పొదిలి ఒంగోలు మార్గంలో ఓ ఆర్టీసీ డ్రైవర్ అందుకు విరుద్ధంగా ప్రవర్తించాడు. సెల్ ఫోన్ మాట్లాడుతూ బస్సును ఇష్టానుసారంగా నడిపి ప్రయాణికులను భయాందోళనకు గురిచేశాడు. ఈ ఘటన ఆగస్టు ముప్పై ఒకటిన జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బస్సులో ప్రయాణికులు చాలా మంది ఉన్నారు. కానీ డ్రైవర్ బాజీ మస్తాన్ బస్సు నడపడంపై దృష్టి పెట్టడం మానేసి సెల్ ఫోన్లో మమేకమయ్యాడు. బస్సును నడుపుతూ మరోవైపు సెల్ ఫోన్ వంక తదేకంగా చూస్తూ అంతటితో ఆగకుండా భారీ వర్షంలో ప్రమాదకరంగా ఫీట్లు చేస్తూ డ్రైవ్ చేశాడు. ఇది చూసి అందులోని ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. దీంతో వారు అతడికి చెప్పి చూశారు. సెల్ చూసి బస్సు నడపొద్దని, జాగ్రత్తగా వెళ్లాలని కోరారు. అయితే అతడు ఏం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా బస్సు నడిపాడు. దీంతో ప్రయాణికులు విసిగి అతడి వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఈ ఘటనపై ఆధారాలతో సహా ఆర్టీసీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అతడిపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.